వాళ్ళకి ఆలస్యం చేస్తే ఎట్లా అబ్బా?
అన్నిటికంటే.
మన అధ్యక్షుడు ఆడ.
శంకర్, ఏం చదువుతున్నావురా? బడెక్కడ? మంచి మోడల్ స్కూల్ అంటే మంచి బడి అన్నట్టు. మోడల్ స్కూల్ అంటే మంచి బడి అన్నట్టు. నువ్వు మా ఇంట్లో మీ ఇంట్లో కొట్టుండు. కొట్టిందా?
అదే రైతు వాళ్ళ.
శంకరానికి ఎట్లుంది ఆరోగ్యం? వెళ్తుండా అటు ఇటు? కంపెనీ?
ఇంత బండ గిండ సాయం చేయకు మంచిగా.
ఇప్పుడు మన నాగునూరు రాజిరెడ్డి అదే శంకరన్న సిక్ అయిపోయాడు.
ఏ ప్రశాంత్.
మీరు పెద్ద అవసరం అంత మనం.
రావాలేదా?
అవు శంకరన్న, మా వయసు అయిపోయింది అయ్యా, మీరే. ఈ ఎలక్షన్ అయిపోతే మీది కూడా అయిపోతుంది. కొట్టేస్తారు, పేరు కొట్టేస్తారు. ముందే రాజిరెడ్డి అంటుండు. తెలివి గలోడు కదా. ఆ? ఏడుంది ఆయన, ఏమన్నా గుడ్డోడా ఆయన? ఎవరు ఆయన? ఏదో బండ కొట్టిందా? గుట్టేడు.
తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళకి చెప్తే.
కంగ్రాచులేషన్స్. కంగ్రాట్స్ అమ్మా. మీకు ఫ్లోరింగ్ కావాలి. నువ్వు రావే, ముందరికి రావా? ధరమా అమ్మాయి ఇది? నా ముందర ఉండు తల్లి. రాబోయ్. బిల్లు. ఆ?
ఇది ఎన్ని అడుగులే? మరి వాడు 12 ఎక్కువైందని మనం అనడు కదా. మరి ఈ మెట్లు కలుపుకోవస్తుండగా మళ్ళీ అది ఎందుకు పెట్టింది? ఇది వాళ్ళదా?
అది మా అక్క వాళ్ళది సార్.
Okay, okay, okay. ఇది కిచెన్.
సెంటరింగ్ పని కూడా చేస్తాం.
ఇంటి మనం అక్కడ.
బీడీలు చేస్తలేరు, బీడీ పింఛన్ వస్తలేదని అదే బాధ సార్ వాళ్ళకి.
పెన్షన్ పెట్టిద్దాం. అంటే అప్పుడు అందరూ నా వంతు 20,000 కాబట్టి చూపించాను. రాష్ట్రంలో ఏ విధంగానైతే రాజకీయాలకు అతీతంగా, పారదర్శకంగా అర్హత ప్రాతిపదికన ఏదైతుందో శాచురేషన్ ప్రాతిపదికన, అంటే సంపూర్ణంగా ఇండ్లు లేని నిరుపేద వర్గాల వారందరినీ వారికి గృహ నిర్మాణ సముదాయం కల్పన చేయాలనేటువంటి ఒక ఆలోచనతో ఏదైతే ఇంటి నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగిందో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలం, అంటే ఒక విధంగా చెప్పాలంటే అసలు ఈ గృహ నిర్మాణం, హౌసింగ్ శాఖనే కనుమరుగైపోయింది. చిత్రం ఏంటంటే అసలు మీరు హౌసింగ్ స్కీమ్ ఏ మేరకు అమలు చేస్తారు అనేది ఒక అంశం అయితే, హౌసింగ్ డిపార్ట్మెంట్ని రద్దు చేసింది గత ప్రభుత్వం. అప్పుడు ఎన్నికల ముందు ఏదైతుందో సరిగా మళ్ళీ జనంలో ఎక్కడ అంటే ఏర్పడుతున్నటువంటి ఒక వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని 3 లక్షల రూపాయల అంచనాతోని ఇండ్లు మంజూరు చేస్తున్నట్టు మంజూరు పత్రాలు ఇచ్చారు. సరే, ఆ మంజూరు పత్రాలు కేవలం ఏదైతుందో అవి ఈ ప్రకటనలకే పరిమితమైనట్టు అయిపోయింది. కానీ ఇవాళ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, ఇందిరమ్మ రాజ్యం స్థాపనలో భాగంగా అర్హులైన నిరుపేద వర్గాల వారందరినీ గుర్తిస్తూ ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా పారదర్శకంగా గ్రామంలో ఏదైతున్నదో అధికారులతో పరిశీలింపచేసి, అర్హులను గుర్తింపచేసి, ఇవాళ ముందుగా ఏదైతే ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ ఎంపిక చేసుకొని హౌసింగ్ కానీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగిందో, ఇప్పుడు మొత్తం నియోజకవర్గం అంతా ఇల్లు లేని వారికి అందరికీ 3500 లబ్ధిదారులను గుర్తించి 5 లక్షల రూపాయల అంచనాతో ఇప్పుడు ఈ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. అంటే రాష్ట్రంలో 4 లక్షల పైచిలుకు ఇంటి నిర్మాణ కార్యక్రమం ఇప్పుడు ఈ సంవత్సరం 25-26 ఆర్థిక సంవత్సరం నిర్మాణం చేపడుతున్నాం. 3 సంవత్సరాల కాలం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. అంటే ఈ పదవీ కాలం, అంటే ఈ శాసనసభ సమయకాలం పూర్తయ్యే లోపల మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి ఒక నిరుపేద వర్గాలు ఎవ్వరూ లేకుండా అందరిని ఒక ఇంటి వాళ్ళని చేయాలి అనే ఒక సంకల్పంతో, ఆలోచన విధానంతో ఏదైతుందో వాళ్ళ ఈ ఇంటి నిర్మాణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఇలా పెరిగిన అంచనాలకు అనుగుణంగా గత ప్రభుత్వం 3 లక్షలకే ఇల్లు నిర్మాణం మంజూరు చేయాలని భావిస్తే, మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతుందో ఆ మూడింటిని మరొక 2 లక్షలు పెంచి 5 లక్షల రూపాయల అంచనాతో మంజూరు చేయడం జరుగుతుంది. ఇవాళ మొదటి విడతగా మనం 3500 మంజూరు చేస్తున్నాం. ఇంకా మిగిలిన వారందరినీ కూడా ఏదైతుందో మళ్ళీ దశల వారీగా వారికి అందరూ కూడా ఇండ్లు మంజూరు కూడా జరుగుతుంది. అంటే ఏ పరిస్థితుల్లో కూడా ఈ రాబోయే అంటే శాసనసభ పదవీ కాలం ముగిసేలోగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి వారు ఎవరు లేకుండా పారదర్శకంగా అందరినీ ఒక ఇంటి వాళ్ళని చేయాలి. ఇందిరమ్మ రాజ్య స్థాపన, ఇందిరమ్మ ఆలోచన విధానానికి అనుగుణంగా కార్యక్రమాన్ని అమలు చేయాలనే సంకల్పంలో భాగంగా ముందుకు పోతున్నాం. అందులో భాగంగా ఇవాళ సారంగపూర్ మండల్ లచకపేటలో మరి ఇక్కడ ఈ ఇంటికి అంటే ఒక విధంగా నిర్మాణ కార్యక్రమం ఆరంభం చేసుకోవడం జరిగింది. మరి లబ్ధిదారులు ఇంకా వీరితో పాటు తిరుపతితో పాటుగా ఇతరులు ఎవరున్నా కానీ చెప్పంటున్నాను, అందరూ కూడా త్వరితగతిలో నిర్మాణం చేసుకోండి. ఇప్పుడు ఇంటి నిర్మాణం కావాల్సినటువంటి ఒక ఇసుకకు సంబంధించి కూడా ఇలా మనం తహసీల్దార్ గారిని సంప్రదిస్తే మనకు కావాల్సిన ఇసుక సమీపంలో ఉన్నటువంటి ఒక వాగులతో మరి క్వారీతోని మనకు అందింపచేసే విధంగా, మన లబ్ధిదారులు కేవలం రవాణా ఛార్జ్ భరించుకునే విధంగా ఇసుక మైనింగ్ సెస్ కానీ ఇతరత్ర కానీ ఏ విధమైనటువంటి ఆర్థిక భారం లేకుండా అందింపచేయడం జరుగుతుంది. నేను లబ్ధిదారులందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది రాజకీయాలకు అతీతంగా గత ప్రభుత్వం ఏదైతే అసలు గృహ నిర్మాణ కార్యక్రమాన్ని కనుమరుగు చేసిందో, ఇవాళ ఆ కార్యక్రమాన్ని తిరిగి పునః ప్రారంభం చేయటము, అది సంపూర్ణంగా సాచురేషన్ ప్రాతిపదికన అమలు చేయడం జరుగుతుందని చెప్పని నేను పేర్కొంటున్నాను.